హాయ్ అండి, నమస్తే. SS కలెక్షన్స్కి స్వాగతం. టుడే అయితే న్యూ స్టాక్ అయితే వచ్చేసేసిందండి. చాలా బాగున్నాయి క్వాలిటీ మాత్రం. 550కి 2 శారీస్ అనమాట. ఇది వీడియో కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తానండి. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ వస్తాయి, రేర్గా వస్తాయి అనమాట. 2-3 కలర్స్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లౌజ్ మాత్రం రాదండి, without blouse శారీస్. క్లాత్ చూడండి ఎంత బాగుంది అసలు. Without blouse sarees, satin border వచ్చింది, జార్జెట్ వచ్చింది. ఇవి మినిమం 700 అలా ఉంటుందండి జార్జెట్. నేను క్లాత్ కూడా చెప్తున్నాను, మీకు ఏ క్లాత్ కావాలో ఏది కావాలో చూసుకొని అయితే బుక్ చేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపిస్తానండి. ప్రతిరోజు లైవ్ అయితే ఉంటుంది మనకి. 2 నుంచి 3 లోపల అయితే స్టార్ట్ అయ్యిద్ది అనమాట. శారీ మొత్తం ఇట్లా వస్తుంది, పైట్ చెంగు వచ్చింది. ఓకేనా? బ్లౌజ్ మాత్రం రాదండి. శారీ మొత్తం ఇది. శారీ లెంత్ వచ్చేసరికి మనకి 5 to 575 ఉంటుంది. ఒకవేళ 5 మీటర్స్ ఉంటే మాత్రం మీకు మెన్షన్ చేస్తాను, కావాలనుకుంటే తీసుకోండి, లేకపోతే మాకు వద్దు అనేసి వేరే శారీ తీసుకోండి, లేకపోతే మనీ అయినా రిటర్న్ వేస్తాను అనమాట. శారీ అవైలబుల్ ఉంది అన్నాక మాత్రం మీరు పేమెంట్ అనేది వేసేయండి. డిస్పాచ్ చేసేటప్పుడైతే నేను అన్నీ చూస్తాను. సేమ్ డిజైన్లోనే ఇంకో కలర్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ అయితే రాదండి, ఫ్రెష్ శారీస్, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవు. నేను డిస్పాచ్ చేసేటప్పుడు అయితే చెక్ చేసి ఏదన్నా ఉన్నా మీకు ప్రాబ్లం మెన్షన్ చేస్తాను. ఓకే అయితే తీసుకోండి, లేకపోతే లేదు. ఓకేనా? సింగిల్ వచ్చి 300 ఫ్రీ షిప్పింగ్ అండి. బై 2 శారీస్ 550 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? చాలా బాగుందండి బ్రాండెడ్ జార్జెట్. మినిమం ఇది 600 ఆ రేంజ్ ఉంటుంది. మరీ ఎక్కువ రేంజ్ అని చెప్పను కానీ 500-600 శారీస్ అండి ఇవి. 5 మీటర్ 500 600 ఉండే శారీస్ ఇవన్నీ. ఓన్లీ సింగిల్స్, మహా అయితే 2 శారీస్ అలా వస్తాయండి మనకి 100 శారీస్ కాను. బ్లాక్ కలర్ ఇలా కొంగలు అయితే వచ్చింది చూడండి, బాగా వాంటింగ్ డిజైను. ఇవేంటంటే ఎవరు పెడతారో ఫస్ట్ వాళ్ళకైతే వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ కాబట్టి ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవడానికి ట్రై చేయండి. బ్రాండెడ్ జార్జెట్ డైలీ వేర్కి సూపర్ ఉంటుంది అసలు. బ్లౌజ్ రాదు, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ లేవన్నమాట. కొంగల్ డిజైన్ సూపర్ ఉంది అసలు, బ్లాక్ కలర్లో వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. 5 నుంచి 575 పాయింట్లు అయితే ఉంటుందండి. ఫ్రెష్ శారీస్, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవు. బ్లాక్ కలర్, దీనిలో ఇంకో కలర్ అయితే ఉంది. అన్నీ ఓపెన్ చేయనండి, వీడియో కాబట్టి కొద్ది కొద్దిగా అయితే వీడియో ఓపెన్ చేసి వాటిలో కలర్స్ అయితే చూపిస్తాను. ఓకేనా? డార్క్ మెంతి కలర్ షేడ్లు అయితే ఉంది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఫ్లవర్ డిజైన్ కూడా ఒకటే వచ్చిందండి, 100 పీస్ కానీ ఒకటే వచ్చింది. ఇది నెమలిపిచ్చి బ్లూ కలర్ ఆ షేడ్లో అయితే ఉంది, ఇలా ఉంది. ఓకేనా? ఇంకా వీటికి పైట్ చెంగు అలా ఏం రాలేదు అండి, మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. లాంగ్ ఫ్రాక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డోలా కాదు, జార్జెట్ షిఫాను ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది క్లాత్ మాత్రం. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి.
ఓన్లీ సింగిల్స్ లేదా 2 అలా ఉంటాయండి. చూసిన వెంటనే మ్యాక్సిమం బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ కలర్ కూడా చాలా డిజైన్ చాలాసార్లు వచ్చింది కానీ కలర్ రాలేదు. చాలా క్లాసీగా ఉంది చూడండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. 7075548878కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. సింగిల్ శారీ ఇచ్చి 300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ 2 శారీస్ 550 ఫ్రీ షిప్పింగ్. పైట్ చెంగు కూడా వచ్చింది. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది. వీటిలో ఉన్న కలర్స్ చూపిచ్చేస్తాను. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసుకోండి. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. పైన ఇలా కొంచెం డిజైన్లా వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా క్లాస్గా ఉన్నాయి. ఓన్లీ 550 రూపీస్కి 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ వరకే, అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. కాఫీ కలరు ఈ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి. ఇంక ఇది ఓపెన్ చేయట్లేదు, సేమ్ అనమాట, సేమ్ డిజైను ఓపెన్ చేయట్లేదు. ఇదంతా చాలా బాగుంది అసలు, చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకో డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. లైవ్ అయితే ఉంటుందండి ప్రతిరోజు 2 నుంచి 3 లోపల అయితే స్టార్ట్ అవుతుంది. పుష్ప శారీస్లో డిజైన్ బాగుందనమాట. ఇలా వచ్చింది చూడండి. బోర్డర్కి వచ్చేసరికి ఇలా వచ్చింది. పుష్ప శారీస్, పుష్ప 2 శారీస్. పై చెంగు వచ్చేసరికి ఇలా, పై చెంగు సారీ బ్లౌజ్ కొద్దిగా చాలా పోతే వేస్తారనమాట పై చెంగు. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది. పై చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేయండి. 550కి 2 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. 300కి single sari free shipping. Price మాత్రం తగ్గించమని అడగొద్దండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవైతే 500, 600 ఆ రేంజ్ శారీస్ అండి. తక్కువ రకమేం కాదు, అన్నీ బ్రాండెడ్ శారీస్. అది క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. బుక్ చేసుకున్న వాళ్ళు, ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళ కింద అయితే మెసేజ్ పెట్టండి. కొత్త వాళ్ళకి భయం లేకుండా ఉంటుంది కదా, ఇది నిజమా కాదా అని. ఒక్కొక్కరు అయితే ఫోన్ చేస్తున్నారు, మీరు నిజంగా ఇస్తున్నారా అని. నిజమేనండి. చాలా బాగుంది చూడండి. కలరు చాలా డిఫరెంట్గా ఉంది. సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. ఇలా అంతా జరీ లైన్స్లో అయితే వచ్చింది. సూపర్ ఉంది కలర్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 5 నుంచి 5:30 ఉంటుందండి. శారీ అవైలబుల్ ఉంది అన్నాక మీరు పేమెంట్ అనేది వేసేయండి. పేమెంట్ లేట్ చేశారనుకోండి, ఇదే శారీ చాలామంది పెడుతుంటారు కదా, వాళ్ళు ఏమంటారు, మేము పేమెంట్ ముందేస్తాం మాకు ఇచ్చేసేయండి అంటుంటారు. కాబట్టి పేమెంట్ వేసేయండి. నేను డిస్పాచ్ చేసేటప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా చెక్ చేసి చెప్తాను. ఏమి రావండి, 99% ఏమి రావు. మిస్ప్రింట్స్ డ్యామేజెస్ ఏమి రావు. ఓన్లీ అదే 5 మీటర్స్ 5.75 వరకు ఉంటుంది కదా, ఏదన్నా ఒకసారి 5 మీటర్స్ వస్తుంది అనమాట. 30 చీరలకు ఒక చీర వచ్చేది 5 మీటర్లు. అలాంటప్పుడు నేను మీకు మెన్షన్ చేస్తాను. బ్లాక్ కలర్ కాంబినేషన్లో మొత్తం చూడండి ఆవులు చాలా బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది, చాలా స్మూత్ ఉంది. ఓకేనా? బ్లాక్ కలర్ అయితే ఉంది ఇది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి.
7075548878కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. ప్లీజ్ కాల్స్ అయితే చేయొద్దండి, స్క్రీన్ షాట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ శారీ ఈ శారీ అని చెప్తే నాకు అర్థం కాదు కదా. ఈ డిజైన్ అయితే వచ్చింది, కాకపోతే కలర్స్ రాలేదు. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్, ఆ కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉందండి. మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. ఈ శారీస్కి పైట్ చెంగులు కూడా వస్తాయండి, పైట్ చెంగు కూడా వచ్చింది, బ్లౌజ్ అయితే రాదు. ఓకేనా? ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, తప్పనిసరిగా స్క్రీన్ షాట్ అనేది ఉండాలి. ఆ శారీ ఈ శారీ అని మాత్రం చెప్పొద్దు, ఓకేనా? నాకు అర్థం కాదనమాట ఇన్ని శారీస్ మీద. నిన్న మొన్న లైవ్లో అయితే అన్నీ అయిపోయాయండి, మళ్ళీ అవి ఉన్నాయా అని మాత్రం పెట్టొద్దు. ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా అయిపోతూ ఉంటుంది. బ్లాక్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి. వీటిలో కలర్స్ చూపిస్తున్నాను, ఇంకా అన్నీ ఓపెన్ చేయట్లేదు. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్, ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? వీడియో కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నానండి. లైవ్లో అయితే మీకు కాస్త ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడానికి అయితే సరిపోతుంది. ఓకేనా? లైవ్ అయితే ఉంటుంది, ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం జాయిన్ అవ్వండి. గ్రూప్ కూడా ఉంది, గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీడియో కానీ లైవ్ కానీ పెట్టినప్పుడు అయితే అప్డేట్ అనేది ఇస్తుంటాను. ఓకేనా? శారీ చూడండి ఎంత క్లాసీగా ఉందో. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది, సాటిన్ బార్డర్ వచ్చింది, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ వచ్చింది, మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఇదిగోండి 5 to 575 cutting అని ఉంటుంది అనమాట. మాకు 5 వద్దు అనుకున్నప్పుడు నేను డిస్పాచ్ చేసేటప్పుడు అయితే చెప్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు ఆగిపోండి, సరేనా? ఉండదు 30 చీరలకు ఒక చీర వచ్చింది, అది నేను చెప్పలేను కదా. బ్లాక్ కలర్ కాంబినేషను ఇలా మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి. ఇది కూడా చాలామంది అడుగుతున్నారు, ఎవరైనా చూస్తున్నట్టయితే బుక్ చేసుకోండి. ఓకేనా? చూడండి 100 చీరల కానీ వచ్చిన కలర్ రాలేదు. వైలెట్ ఒకటి, బ్లాక్ ఒక్కొక్కటే ఉన్నాయి ఇవి. ఆ కలర్ లేకపోతే ఇంకో కలర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి వంకాయ కలర్, ఇది వచ్చేసరికి నేరేడు పండు కలరు. ఇవ్వట్లేదు అని మాత్రం అనుకోవద్దండి, ఇవి సింగిల్ సింగిల్స్ ఉంటాయి. మీరు చూసిన వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. నావీ బ్లూ కలర్. ఓకేనా? ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Blue colour, violet colour, sequence work వచ్చింది, పైట్ చెంగు వచ్చిందండి. గ్రీన్ కలర్ సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ తెలుసు, ఇవి మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ రావు. నేరేడు పండు కలర్, ఫ్రెష్ శారీస్, అన్ని బ్రాండెడ్ శారీస్, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఇది ఓపెన్ చేస్తా చూడండి, ఊరికి ఓపెన్ చేస్తా. పైట్ చెంగు కూడా వచ్చింది వీటికి, బ్లౌజ్ మాత్రం రాదు. ఫ్రెష్ శారీస్ అవ్వండి, చాలా బాగుంటుంది. పైట్ చెంగు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు. హెవీగా మిడిల్ పార్ట్ అంతా అమ్మాయిలు వచ్చారు, చాలా బాగుంది.
కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే పెట్టేయండి. 7075548878కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. ఇందాక ఒక డిజైన్ చూపించా కదండి, ఈ డిజైన్ చూపించా కదా, వీటిలో కలర్స్ అన్నీ కొంచెం క్లాసీగా ఉన్నాయి. ఒకటికి రెండు సార్లు చూసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా? చాలా క్లాసీగా ఉన్నాయి. పైట్ చెంగు వచ్చేది, బ్లౌజ్ మాత్రం రాదు. వీడియో కాబట్టి ఓపెన్ చేయట్లేదు. లైవ్లో అయితే ఈ వీడియోలో మిగిలినవి ఇంకా లైవ్లో అయితే పెడతానమాట. వీటిలో కలర్స్ ఇదిగోండి, 4 పీసులు వచ్చాయి. 200 కాను 4 పీసులు వచ్చాయి. ఇవి డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది చూడండి. డోలా ఇలా జెరీ బార్డర్ అయితే వచ్చింది. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నానండి కొద్ది కొద్దిగా మీకు అర్థం అవడానికి. అందుకు లైవ్ అయితే ఉంటుంది. లైవ్లో అయితే అన్నీ ఓపెన్ చేసి మీకు డీటెయిల్గా అయితే చెప్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డోలా వచ్చింది, ఇలా జెరీ బార్డర్ అయితే వచ్చింది చూడండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఓన్లీ సింగిల్ పీసే ఉందండి ఇది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. పైచింగ్ వచ్చింది హెవీగా, బ్లౌజ్ అయితే రాదు, ఓకేనా? డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చెప్తున్నానండి, మీరు సెలక్షన్ చేసుకునే దానిలో అయితే ఉంటుంది, ఓకేనా? ఫ్యాబ్రిక్ అన్నీ మీరు చూసుకొని సెలక్షన్ చేసుకోండి. మినిమం 500 600 ఆ రేంజ్ వేనండి శారీస్ అయితే. చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ ఉంది అసలు. అన్నీ ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని అనడానికి లేదనమాట. చాలా బాగుంది శారీస్. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. నేనేదో కావాలని ఇవ్వట్లేదు అనుకుంటున్నారు, అలా ఏం కాదండి, అమ్ముకోవడానికే కదా పెడుతుంది. మెంతి కలర్ షేడ్, ఇలా వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంటుందండి. ఒక్కొక్కరు 10 10 బుక్ చేసుకుంటున్నారు, అందువల్ల ఇంకొకరికి అనేది ఛాన్స్ రావట్లేదు. డైలీ వేర్కి బాగుంటాయి అనేసి చాలామంది బుక్ చేసుకుంటున్నారు. వైలెట్ కలర్ పైట్ చెంగు వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది. సూపర్ ఉంది కాంబినేషన్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు పెండింగ్ పక్కన పెట్టండి అంటే మాత్రం ఉండవండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. వేరే వాళ్ళు ఏమంటున్నారంటే మేము అమౌంట్ అనేది వేసేస్తాం మాకు ఇచ్చేసేయండి అంటున్నారు. అందువల్ల మీరు పెండింగ్ అనేది పెట్టగాకండి. శారీ ఉంది అనగానే అమౌంట్ అనేది వేసేసేయండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, సూపర్ ఉంది. ఇలా ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది చూడండి. ఇవాళ సండే కదండి, లైవ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, రేపైతే ఉంటుంది తప్పనిసరిగా, ఓకేనా? పైట్ చెంగు వచ్చేసరికి ఇలా డార్క్ ఉంది. గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఒక లైవ్ స్టార్ట్ చేసిన మీకు లింక్ అనేది షేర్ చేస్తానన్నమాట. మెంతి కలర్ సాటిన్ బోర్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ నెంబర్ అయితే కామెంట్లో పెట్టండి. బుక్ చేసుకున్న వాళ్ళు, ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. కొత్త వాళ్ళు భయపడకుండా వీళ్ళని నమ్మొచ్చు అని ఉంటుంది కదా, అందుకోసం అడుగుతున్నాను. లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
Thank you అండి, thank you so much. మీకు red with blue colour combination అయితే ఉంచండి, చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలా కుచ్చుళ్ళు వచ్చాయన్ని బ్రాండెడ్ శారీస్ అండి. ఏంటంటే మనకి మిషన్ మీద కటింగ్లో బ్లౌజెస్ కొన్నిటికి రావు కదా, అలాంటి శారీస్ అనమాట ఇవి. సూపర్ ఉంది. Red with blue colour combination. లైవ్లో అయితే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఏ రోజు స్టాక్ ఆ రోజు వచ్చేసిద్దండి. నిన్నటివి ఇవాళ అలా అయితే ఉండవు అనమాట, మ్యాక్సిమం ఉండవు, ఏదో ఒకటి అరా పీస్ తప్పితే. ఇదిగోండి చాలా బాగుంది చూడండి colour combination, blue with violet colour చాలా బాగుంది, సూపర్ ఉంది. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఆఫీస్ వేరు, డైలీ వేర్ చాలా బాగుంటుంది అసలు. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ అనేది వేరే తీసేసుకొని వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక ఫ్రెష్ శారీ, మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏముండవు. Fresh sari blue with violet colour కాంబినేషన్లో అయితే వచ్చింది. చూసారు కదా, ఇప్పుడు ఒక్క శారీ వచ్చినట్టు ఇంకో శారీ వచ్చిందా రాలేదు. అందుకని మీరు ఒకటికి 10 తీసుకోండి. ఒకటికి 10 తీసుకొని వాటిలో ఏ శారీ మీకు అవైలబుల్ ఉంటే ఆ శారీ తీసుకోవడానికి ట్రై చేయండి. స్టాక్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటుందండి. ఇవాళ మిస్ అయినా రేపు వీడియోలో అవి తీసుకోవడానికి ట్రై అయితే చేయండి, ఓకేనా? Violet with yellow colour combination, fabric చాలా బాగుందండి. జార్జెట్ విత్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ అనుకోకాకండి, బ్లౌజ్ అయితే కాదు, కొద్దిగా చీర లెంత్ కోసం అయితే ఉంచుతారు ఏదైనా మిగిలిపోయింది, ఓకేనా? పైట్ చెంగు అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. జార్జెట్ విత్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. ఇది పాయిల్ ప్రింట్ కాదండి. 600 ఆ రేంజ్లో ఉండే శారీ, సూపర్ ఉంది. కలర్ కూడా మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి. బ్లూ వైలెట్ మిక్స్డ్లో అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఓకేనా? నేను డిస్పాచ్ చేసేటప్పుడు అయితే అన్నీ కొలిచి చెక్ చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తానండి, ఏ రిమార్క్ ఉన్నా. కాబట్టి ముందైతే మీరు పేమెంట్ అనేది వేసేయండి. వీటిలో కలర్స్ అన్నీ చూద్దాం. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలా బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది, ఓకేనా? ఈ కలర్ కాంబినేషన్ నాకు చెప్పడం కుదరట్లేదు ఏ కలరో, మీకు లైవ్ వీడియోలో అయితే కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఇదిగోండి గ్రీన్ విత్ ఎల్లో. ఒక కలర్ వచ్చినట్టు ఒక కలర్ రాదండి, మ్యాక్సిమం రాదు. అన్ని జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇలా జెరీ బార్డర్ అయితే వచ్చింది, పెద్ద బార్డరే వచ్చింది. ఇదిగోండి పెద్ద బార్డరే వచ్చింది, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Light green with violet colour combination అయితే ఉంది, ఓకేనా? ఓన్లీ శారీ అండి, ఒకటికి 2 సార్లు వినండి, బుక్ చేసుకోండి. ఓన్లీ శారీ, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. ఓన్లీ శారీ వాటికే, బ్లౌజ్ రాదు, ఫ్రెష్ శారీస్, ఓకేనా? ఈ డిజైన్ అయితే చాలామంది అడుగుతున్నారు, కానీ ఇవి ఏ శారీ పట్టుకున్నా కానీ 5 మీటర్సే ఉంటుందండి. మహా అయితే 5 బాగుంటుంది. అది 5 మీటర్స్ మాకు సరిపోతుంది అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఓకేనా? బ్లాక్ కలర్ కాంబినేషను 5 మీటర్సే ఉంది. నేను మెన్షన్ చేస్తున్నాను, 5 మీటర్సే ఉంది. ఈ డిజైన్ మాత్రం చాలామంది అడుగుతున్నారు. 5 మీటర్స్ ఉంది, 5 మీటర్స్ సరిపోద్ది అనుకున్న వాళ్ళు తీసుకోండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది, చాలా బాగుంటుందండి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్లో చూడండి, కలర్స్ అన్నీ వేరు వేరు వచ్చాయి కాబట్టి మీరు ఆ కలర్ కాకపోతే ఇంకో కలర్ తీసుకోవడానికి ట్రై చేయండి. డిజైన్ సేమ్ వస్తుంది కానీ కలర్స్ అనేవి మారుతాయి అన్నమాట. ఈ సాటిన్ బార్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్ సాటిన్ బార్డర్ అయితే వచ్చింది చూడండి. మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు, మీరు కలర్ కాంబినేషన్ చూసుకొని బుక్ చేసుకోండి. క్లాత్ మట్టుకి సూపర్ ఉంటుంది, బ్రాండెడ్ జార్జెట్ క్లాత్ మాత్రం సూపర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం బుక్ చేసుకోండి ఈ కలర్ కాంబినేషన్. ఏదైనా అర్థం కాకపోతే ఇంకా లైవ్ దాకా వెయిట్ చేయండి. బ్రాండెడ్ జార్జెట్ సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. ఇవన్నీ చకచకా చేస్తాను వీడియో కాబట్టి. మెంతి కలర్ కాంబినేషను సూపర్ ఉంది ఫ్యాబ్రిక్. మెంతి కలర్ కాంబినేషను ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఫ్యాబ్రిక్ విని బుక్ చేసుకోండి. 500 to 575 ఉంటుందండి. 7075548878కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆ శారీ ఈ శారీ అని మాత్రం చెప్పొద్దు, అంత టైం ఉండట్లేదు అనమాట. వీడియో రిలీజ్ చేయగానే ఇంకా నాకు బుకింగ్స్ అనేవి జరుగుతున్నాయి, అందుకు. Satin border, georgette with satin border ఇవైతే వచ్చాయి. ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది అసలు, చాలా లైట్ వెయిట్ ఉందనమాట. ఈ బుక్ చేసుకున్న వాళ్ళు అంటారు సూపర్ ఉంది క్లాత్ అనేసి. చూడండి చాలా లైట్ వెయిట్ ఉంది, లైట్ ఆర్గంజా ఆ టైప్లో అయితే ఉందండి. ఇలా ఉంది ఫ్యాబ్రిక్. ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మరీ ట్రాన్స్పరెంట్గా ఏం లేదు కానీ చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా పైచింగ్ వచ్చింది, మొత్తం బాగా షైన్ అవుతుందండి శారీ మాత్రం చాలా బాగా షైన్ అవుతుంది. Green with red colour combination అయితే వచ్చింది. ఇలా వచ్చింది ఫ్లవర్స్ మొత్తం. ఇది షిమ్మర్లా మెరుస్తుందండి, ఫ్యాబ్రిక్ షిమ్మర్లా మెరుస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కి యూస్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అసలు. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సేమ్ క్లాత్లో కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. Red with green colour combination, నెమలి పింఛం blue with yellow colour combination, blue with pink colour combination, నెమలి పింఛం విత్ ఎల్లో కలర్ కాంబినేషను. ఏంటంటే వీడియోలో ఎక్కువ శారీస్ చూపించాలని అన్నీ అయితే ఓపెన్ చేయట్లేదు. లైవ్లో అయితే జాయిన్ అవ్వండి, లైవ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Maroon with light green colour combination, pink with blue colour combination. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. స్టాక్ చూడండి ఎంత ఎంత చూపించేశానో, స్టాక్ మాత్రం చాలా చూపించేశాను. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని 7075548878కి అయితే వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి. ప్లీజ్ కాల్స్ మాత్రం చేయొద్దండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు బుక్ చేసుకున్న నెక్స్ట్ డేనే మీకు కొరియర్ డీటెయిల్స్ అనేవి పెట్టడం జరిగిద్ది అనమాట. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ, అన్నీ బ్రాండెడ్ శారీస్. Thank you అండి, thank you.